మీరు ఏదైతే పేద వర్గాలకో, వెనుకబడిన వర్గాలకో, లేదంటే మహిళలకో మేలు చేస్తామని చెప్తున్న మాటలు ఉత్తి మాటలే అని చెప్పి చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. 12 గంటలు జరిగిన చర్చలో అపోజిషన్ పార్టీలు అందరూ కూడా మొత్తుకొని మొత్తుకొని చెప్పినారు, మీరు ఈ బిల్లులో చేస్తున్నది అన్నీ తప్పులే, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఏదైతే హక్కులు ఇచ్చిందో ముస్లిం సమాజానికి, దానికి విరుద్ధంగా మీరు ఈ బిల్లుని పెడుతున్నారు, మీరు బుల్డోస్ చేసేస్తున్నారు ఈ బిల్లుని అని చెప్పి కూడా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఆర్టికల్ 13 అంటే సుప్రీం ఏమో కాన్స్టిట్యూషన్ అవుతుంది, లెజిస్లేచర్స్ కారు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి కాన్స్టిట్యూషన్ మాకు ఏం రైట్స్ ఇస్తుంది అంటే ఆర్టికల్ 13లో కానీ, ఆర్టికల్ 14లో కానీ, ఆర్టికల్ 25లో కానీ, 26లో కానీ, 25, 26లో అయితే చాలా స్పష్టంగా మాకు ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియను, మేము మా ఇన్స్టిట్యూషన్స్ని స్థాపించుకోవడము, భూములు కొనుక్కోవడము, పెట్టుకోవడము, దానిలకు మొత్తం నడిపించుకోవడము అనేది మొత్తము ముస్లిమ్సే కాదు, ప్రతి ఒక్క రిలీజియన్కి సంబంధించిన మనిషి భారతదేశంలో చాలా.